అందరికీ జై శ్రీరామ్. దయచేసి అందరూ శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చాలామంది శ్రీ ఆంజనేయంలో వచ్చే వీడియోలను సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన మేము మరింత ఉత్సాహంగా ఆధ్యాత్మికపరమైన వీడియోలను పోస్ట్ చేయగలుగుతాం. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడగలరు. అలాగే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, బెల్ సింబల్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోగలరు. ఈరోజు వస్త్రశౌచ్యం గురించి తెలుసుకుందాము. వస్త్రముల యొక్క శుభ్రత కూడా మనకి చాలా ముఖ్యము. శుచి అయిన వస్త్రధారణ వలన పూజ జపములను ప్రశాంతముగా సక్రమంగా నిర్వర్తించగలము. ఆధ్యాత్మిక సంబంధములైన అన్ని కార్యక్రమములకు మడి వస్త్రములను ఉపయోగించుట సర్వశ్రేష్టము. మడి వస్త్రము అనగా ఏమిటి? ప్రాతకాలమున స్నానమాచరించిన తర్వాత అప్పుడు తడిపిన వస్త్రములను ఆరవేసి ఆరిన తర్వాత భోజనం చేయకముందే ఆరిన వస్త్రములను తీసుకొని ప్రత్యేకముగా భద్రపరుచుకోవలెను. ఈ వస్త్రములను మరునాడు ఉదయం స్నానం చేసిన తర్వాత ధరించవలెను. ఈ వస్త్రములను ఇతరులెవ్వరూ తాకరాదు. భోజనం చేసిన తర్వాత తాను కూడా తాకరాదు. వీటినే మడి వస్త్రములు అందురు. సాయంత్రం పూట ఆరవేసిన వస్త్రములు ఆ రాత్రికే ఉపయోగించాలి, కానీ మరునాటి ఉదయమునకు ఉపయోగించరాదు. దావలీలు అనబడే నార వస్త్రములు శుచికి పనికి వచ్చును. ఆ వస్త్రములను మడిబట్టలుగా ఉపయోగించిన తర్వాత ఏడు సార్లు గాలిలో విదిలించిన మాత్రమున శుచి అగును. మరలా వాటిని మడి వస్త్రములుగా ఉపయోగించవచ్చును. ఆ దావలీలను ధరించి భోజనం చేసినను మలమూత్రాదులు విసర్జించినను మడి వస్త్రములుగా పనికిరావు. దావలీలను తడపరాదు. జపానుష్ఠాన పూజార్చనల యందును దైవపారాయణ కార్యక్రమములకు మాత్రమే దావలీలను ఉపయోగించవలెను. ఇతర కార్యక్రమములకు ఉపయోగించరాదు. పట్టు వస్త్రములను కూడా పూజార్చనలకు ఉపయోగించవచ్చును. తెల్లటి వస్త్రములు మనలో శాంతిని పెంచుతాయి. అంచు ఉన్న వస్త్రములనే ధరించవలెను. ఇతరులు ధరించిన వస్త్రమును మడి వస్త్రముగా ధరించరాదు. తడిగా ఉన్న వస్త్రములను ఉపయోగించరాదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితులలో అట్టి తడి వస్త్రములను మడి వస్త్రములుగా ఉపయోగించవలసిన స్థితి ఏర్పడితే ఆ వస్త్రములను సూర్యుని ఎదురుగా ఆరుసార్లు విదిలించి ఉపయోగించవలెను. తడి వస్త్రములను భుజము మీద వేసుకోకూడదు. ద్వారము పైన గాని రాతిపైన గాని తడి వస్త్రములను ఉంచరాదు. జై శ్రీరామ్.